వివాదాలకు వివాదాలకు చిరునామా ఆ అధికారి. ఇంట్లో పనివాళ్లుగా ఖైదీలు, వారికి చిత్రహింసలు, కింది స్థాయి సిబ్బందిపై వేధింపులు, జైళ్ల శాఖ ఉన్నతాధికారిపై ఫిర్యాదులు. ఆంధ్రప్రదేశ్ జైళ్ల శాఖలోని ఓ ఉన్నతాధికారి తీరు వివాదాలకు కారణమవుతుంది. రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో శిక్ష అనుభవిస్తున్న ఖైదీలతో ఇంట్లో పనులు చేయించుకోవడమే కాకుండా అతన్ని అతని రక్తం వచ్చేలా తీవ్రంగా కొట్టారనే ఫిర్యాదులు కూడా ఉన్నాయి. దీనిపై గతంలో విచారణ జరిగినప్పుడు భయపెట్టి తన నోరు విప్పకుండా చేశారని, మరోసారి సమగ్ర విచారణ జరిపించాలని కోరుతూ ఆ ఖైదీ న్యాయమూర్తికి విన్నవించుకున్నారు. మూడు రోజుల క్రితం పునర్విచారణ జరగ్గా ఉన్నతాధికారి మరో అధికారి తనకు తీవ్రంగా కొట్టారంటూ వాంగ్మూలం ఇచ్చారు. జైలు శాఖ నిబంధనల ప్రకారం ఖైదీలందరినీ కూడా చలికాలంలో అయితే సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల మధ్య, వేసవిలో ఆరు గంటల నుంచి మనకి ఆరు ముప్పై గంటల మధ్య లాకప్లోకి పంపించాలి. అయితే సదరు అధికారి రాజమహేంద్రవరం కేంద్ర కారాగారంలో ఓ జీవిత ఖైదీని ఏ ఏసీ మరమ్మతుల కోసం రాత్రి ఎనిమిదిన్నర వరకు కూడా తన ఇంట్లోనే ఉంచుకొని ఆరున్నరకే లాకప్లో ఉన్నట్లుగా రికార్డులో నమోదు చేశారంటూ సిబ్బందిపై ఒత్తిడి తెచ్చారు. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసినందుకు కింది స్థాయి ఉద్యోగిని సస్పెండ్ కూడా చేశారు. ప్రతి చోట కూడా వివాదాస్పదమే. ఆ అధికారి పనిచేసిన ప్రతి చోట వివాదాస్పదమే. ఆయన వ్యవహార శైలితో జైలు శాఖలో గందరగోళం, కింది స్థాయి ఉద్యోగుల అనిశ్చితి కూడా ఏర్పడింది. నెల్లూరు జైల్లో పనిచేసినప్పుడు ఓ ఖైదీ ఒక మలద్వారంలోకి కర్ర చొప్పించారన్న ఫిర్యాదు కూడా ఆ అధికారిపై అయితే ఉంది. దీనిపై అప్పట్లో పెద్ద ఎత్తున ఆందోళనలు అయితే సాగాయి. కడప రేంజ్లో పనిచేస్తుండగా కడప కేంద్ర కారాగారంలో రిమాండ్ ఖైదీగా ఉన్న వివేక హత్య వివేక హత్య కేసు నిందితుడు ప్రధానంగా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి రెడ్డికి కూడా రామ రాచ మర్యాదలు చేశారన్న ఫిర్యాదులు అయితే ఉన్నాయి. ఆయన హయాంలోనే శివశంకర్ రెడ్డిని కోర్టు నుంచి రిమ్స్కు తీసుకెళ్లారని కూడా ఆరోపణలు అయితే ఉన్నాయి. కొద్ది రోజుల క్రితం ఫైరింగ్ రేంజ్కి పిల్లల్ని తీసుకువెళ్ళటం వివాదాస్పదమైంది. ఆయన బంగ్లాకు కేంద్ర కారాగారం నుంచి అక్రమంగా విద్యుత్ వినియోగిస్తున్నారని, అధికారికంగా కేటాయించిన క్వార్టరే కాకుండా మరో క్వార్టర్ను వాడుతున్నారనే ఫిర్యాదులు కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్కు అధికారి ఫిర్యాదుపై జైలు శాఖ సిబ్బంది ఫిర్యాదులు చేశారు. సమగ్ర విచారణ జరపాలని కోరుతున్నారు. సో ఈ విధంగా ఏపీలో ఉద్యోగులు ఒక్కొక్కరు ఎలా తయారయ్యారంటే, సో కొంతమంది ఉద్యోగుల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరూ కూడా చెడ్డ పేరు అయితే వస్తుందన్నమాట. సో ఈయనపై కీలక విచారణ అయితే చేయబోతున్నట్టుగా తెలుస్తుంది ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.